ఫ్రెండ్స్, ఈమె తన కొడుకుతో చింటూ నాకు గదిలో కొంచెం పని ఉంది, నువ్వు బాగా చదువుకో, నువ్వు మాత్రం నా గదిలోకి రాకు అని చెబుతుంది. అందుకు ఆ పిల్లవాడు సరే మమ్మీ నేను చదువుకుంటాను, నువ్వు వెళ్ళి పని చూసుకో అని చెబుతాడు. ఆమె సరే అని చెప్పి తన బాయ్ ఫ్రెండ్ తో గదిలోకి వెళ్తుంది. తర్వాత ఈ పిల్లవాడు తన తండ్రికి ఫోన్ చేసి, నాన్న నువ్వు ఆఫీస్ కి వెళ్ళినప్పుడు ఎవరో అంకులు ఇంటికి వచ్చాడు, ఆ అంకుల్తో మమ్మీ గదిలోకి వెళ్ళింది అని చెబుతాడు. అందుకు ఈ వ్యక్తి మీ మమ్మీ అలాంటిది కాదు, ఒకసారి వీడియో తీసి పంపించు అని చెబుతాడు. వెంటనే ఈ పిల్లవాడు వాళ్ళిద్దరూ బెడ్రూమ్ లో ఉండగా వీడియో తీసి వాళ్ళ డాడీకి వాట్సాప్ లో పంపించి తన తండ్రికి ఫోన్ చేసి, డాడీ మీకు వీడియో పంపించాను, ఒకసారి చూడు అని చెబుతాడు. అతను సరే అని చెప్పి వీడియోని చూసి అనుకుంటాడు, ఇతను నా భార్య బాయ్ ఫ్రెండ్ లాగా ఉన్నాడు, ఒకసారి ఇంటికి వెళ్లి వాళ్ళ సంగతి తేలుస్తాను అని అనుకుని వెళ్తాడు. ఈమె తన కొడుకుతో అంటుంది, చింటూ నీకేమైనా డౌట్లు ఉన్నాయా అని అడుగుతుంది. వెంటనే ఆమె భర్త డోర్ తీసుకుని లోపలికి వస్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా పార్ట్ 2 అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.